తోటి మావిష్మతి ప్రజలందరికీ స్వభావన మన రాజ్యంలో పంటలు ఎలా పండుతున్నాయి వ్యాపారాలు బాగా జరుగుతున్నాయా రాజమాత దేవసేన ఆధ్వర్యంలో మహేంద్ర బాహుబలి పాలన ఎలా ఉంది ఆ ముసలుడు భక్తాలో చావాలో తెలియక బిజ్య దేవుడు ఏడుస్తా చస్తా తిరుగుతున్నాడు బానే ఉన్నాడా ఎంత ప్రేమ చూపించారండి మీరు మా మీద బాహుబలి మీద పది సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ మీ ప్రేమ తగ్గలేదు మీ అభిమానం తగ్గలేదు ఐ డోంట్ థింక్ ఐ కెన్ ఎక్స్ప్రెస్ మై లవ్ బ్యాక్ టు ఇన్ వర్డ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఈ పది సంవత్సరాల తర్వాత ఎందుకు బాహుబలిని తీసుకురావాలి అంటే ఫీడ్బ్యాక్ వస్తుంది ఇట్స్ జస్ట్ యువర్ లవ్ యూ కంటిన్యూస్లీ కెప్ టాస్కింగ్ ఏంటి బాహుబలి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది కంటిన్యూస్ గా అడుగుతా ఉన్నారు దట్స్ వే వి థాట్ బ్రింగ్ బ్యాక్ బట్ అలా తీసుకురావడం జస్ట్ రీ రిలీజ్ గా చేసేయడం కన్నీళ్ళు పెట్టి ఆనందపడి చేసిన సీన్స్ అన్ని ఉంచాను ప్లీజ్ వాచ్ ఇట్ గివ్ లవ్ థ్యాంక్ యూ వెరీ మచ్ Watch it and enjoy. Thank you very much.